విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కుమ్మరబంజిరిలో అంగరంగ వైభవంగా విశ్వకర్మ జయంతి వేడుకలు. ఆలయ ధర్మకర్త కనితి సత్యబాబు మరియు విశ్వకర్మ సేవా సమితి, విశ్వ బ్రాహ్మణ సేవా సంఘ సభ్యులు కలిసి ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజాము నుండి కొత్తవలస మండల పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలు సమర్పించుకున్నారు. అలాగే భక్తులకు పెద్ద ఎత్తున అన్న సమారాధన ఆలయ కమిటీ ఘనంగా దగ్గరుండి జరిపించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అనుపోజు వెంకట్రావు, గొలితి రామారావు, కణితి సత్యబాబు, పట్నాల శంకర్రావు, ఎస్ఎస్ఎఫ్ ధర్మ ప్రచారకులు చింతాడ నరసింగారావు, పట్నాల శ్రీనివాసరావు, ఎస్కోట నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ చుక్కాకుల అప్పారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వమే కాదు, అన్ని అన్ని ధార్మిక సంస్థలు కూడా విశ్వకర్మ జయంతిని విస్తృతంగా చేయాలనేసి పిలుపునిచ్చారు. అందరూ కూడా ఒక్క కార్మిక సంఘాలే కాదు, పరిశ్రమలే కాదు, అందరూ కూడా విశ్వకర్మ జయంతిని పాటిస్తున్నారు. బ్రహ్మంగారిని కాదే మన బ్రహ్మంగారిని అందరూ అనుసరించి ఒక ఒక జీవిత చరిత్రను మనం తెలుసుకొని మన పురాణాలు, ఇతిహాసాల ప్రకారంగా మన సంస్కృతి సాంప్రదాయాలు అందరికీ
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశ్వకర్మ విశ్వ జయంతి. ఇది అద్భుతమైన రోజు. ఈరోజు మహోన్నతమైన ఈ విశ్వకర్మ పేరుని మన భారత ప్రభుత్వం సేవా కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమం పదహారు రకాల లోన్స్ ఇవ్వడానికి నరేంద్ర మోదీ గారు ప్రతిపాదించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి చేరాలని, ఈ విశ్వకర్మ మొత్తం ప్రపంచానికే తెలియాలని వారు నినాదంతో ఈ రోజు ఈ ప్రారంభం జరిగించారు. ఈ రోజు ఆయన పుట్టినరోజు కూడా ఈ రోజు ఈ రోజు దేశ దేశాల్లో కూడా ఈ కార్యక్రమం చేయాలని ఆయన సంకల్పించారు. భారతదేశంలో ప్రతి మండలంలో కూడా విశ్వకర్మ జయంతి ఈరోజు జరుగుతుంది.
విశ్వకర్మ జయంతి సందర్భంగా మన కుమ్మర బంజర్లో విశ్వకర్మ ఆలయము నిర్మాణం జరుగుతుంది. ఈ యొక్క విశ్వకర్మ యొక్క విశిష్టత విశ్వకర్మమయం జగత్, విశ్వకర్మ లేని విశ్వంబు లేదురా విశ్వదాభిరామ వినుర వేమ అని ఆనాడు వేమన పద్యంలో ఉన్నది. కానీ ఈ యొక్క విశ్వకర్మ విశిష్టత అందరికీ తెలియాలని ఈ యొక్క ఆలయం అసంపూర్ణంగా ఉంది కాబట్టి ఈ నిర్మాణానికి సహాయ సహకారాలు అధికారుల నుంచి, భక్తుల నుంచి కోరుచున్నాము. ఈ యొక్క ఆలయం నిర్మాణం కొరకు విరాళాలు ఇచ్చే దాతలు ఈ యొక్క కిందని ఫోన్పే నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ కానీ ఇస్తాము. ఆ యొక్క నెంబర్కి మీ యొక్క సహాయ సహకారాలు ధన రూపేణా వస్తు రూపేణా సరే ఇవ్వచ్చు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
కేంద్ర ప్రభుత్వం కూడా విశ్వకర్మ దీని మీద మధ్యన చెప్పు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది కదా, దాని గురించి చెప్పు.
విశ్వకర్మ ప్రభుత్వం వారు గుర్తించి.
ప్రభుత్వం కూడా గుర్తించింది.